తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. ఈరోజు తెలంగాణ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతి. ఈ రోజుకు కరెక్ట్గా పదిహేను సంవత్సరాలు అవుతుంది కాసోజు శ్రీకాంతాచారి ప్రాణ ప్రాణాలు వదిలిపెట్టి. మన బీసీ బిడ్డ, మన విశ్వకర్మ జాతి బిడ్డ కేసీఆర్ దీక్ష విరమించిన సమయంలో, అయ్యో కేసీఆర్ దీక్ష విరమించిండంట, తెలంగాణ రాష్ట్రం ఇక రాదేమో, అయ్యో ఈ కేసీఆర్ ఇట్లా దొంగ దీక్ష చేపట్టిండేంది అని ఆందోళనకు గురై ఎల్బీ నగర్ చౌరస్తాలో పెట్రోల్ పోసుకొని నిప్పు పెట్టుకున్నాడు ఒంటికి. ఆ మంటలకు ఎవరైనా అమ్మో అయ్యో అంటారు, కానీ ఈ యొక్క బీసీ బిడ్డ, విశ్వకర్మ జాతి బిడ్డ జై తెలంగాణ జై తెలంగాణ అని నినాదాలు చేయడం జరిగింది. వైద్యం అందిస్తున్న సమయంలో కరెక్ట్గా రెండు ఎనిమిది డిసెంబర్ మూడో తారీఖు రోజున ప్రాణాలు వదిలిపెట్టడం జరిగింది హాస్పిటల్లో. స్వచ్ఛమైన అమరత్వం అది. చాలామంది బిడ్డలు, విశ్వకర్మ జాతి బిడ్డలు ముప్పై ఎనిమిది మంది తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలిపెట్టిరు. ఇంకా పన్నెండు వందల మంది పిల్లలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలను వదిలిపెట్టిరు. వీళ్ళు ప్రాణాలు వదిలిపెట్టడమే కాదు, తెలంగాణ దశ దిశలు నిర్దేశించిన బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ రాష్ట్రం కోసం, ఏర్పాటు కోసం కులవృత్తి చేసుకునే వాళ్ళు పనులు బంద్ పెట్టుకొని, షాపులు బంద్ పెట్టుకొని రోడ్లపైకి వచ్చి వాళ్ళ వాళ్ళ పనిముట్లతో నిరసనలు తెలిపి, ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగాలు ఉన్నా సరే ఊడినా సరే అని చెప్పి రోడ్లపైకి వచ్చి దీక్షలు, ధర్నాలు, రస్తారోకోలు, నిరసన కార్యక్రమాలు తెలియజేసినటువంటి రోజులు అవి. స్టూడెంట్స్, చదువుకునే విద్యార్థులు చదువును పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ఏర్పడాలి అని చెప్పి చదువులు కూడా పక్కన పెట్టి ఉద్యమాలు చేసి స్కూళ్ళు ఎన్నో నెలలు నెలలు బంద్ పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసమే ర్యాలీలు తీసి ఉద్యమాలు చేసినటువంటి రోజులు అవి.
లాస్ట్కు గురువులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గురువులు, అర్చక పురోహితులు, విశ్వకర్మ జాతీయులు, బీసీ బడుగు బలహీన వర్గాలు, సబ్బండ వర్గాలు, అన్ని కులాల వాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు, రోడ్లపైన మంగళ పని చేసేవాళ్ళు రోడ్లపైనే కటింగులు చేస్తూ గడ్డాలు గీస్తూ నిరసన తెలపడం, కమ్మరి వడ్రంగి పని చేసేవాళ్ళు రోడ్లపైనే వాళ్ళ పనిముట్లతో మొద్దులు చెక్కడం, గొర్రు కర్రు చాటేయడం, పద్మశాలి వాళ్ళు రోడ్లపైనే బట్టలు నేయడం, అక్కడ తీసుకొచ్చి చెరక ఇట్లా పెట్టి చెరక మగ్గంతో, స్వర్ణకార వృత్తి చేసేవాళ్ళు రోడ్డుపైనే స్వర్ణకార వృత్తి చేయడం, ఇట్లా ఎన్నో రకాలుగా సబ్బండ వర్గాలు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేస్తే శ్రీకాంతాచారి అమరుడు అయ్యే వరకు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడలే. కాసో శ్రీకాంతాచారి ఎప్పుడైతే చనిపోయిండో అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉవ్వెత్తున ఎగిసిపడ్డ తర్వాత కేసీఆర్కు కొంతమంది నాయకులు వెళ్ళి నువ్వు దీక్ష విరమించి బయటకు వస్తే నిన్ను తన్ని చంపుతారు, కొట్టి చంపుతారు, దీక్ష నేను విరమించలేను, బలవంతంగా నాకు జ్యూస్ ఇచ్చిర్రు అని చెప్పేసి దీక్ష కంటిన్యూ చేస్తున్నా అని చెప్పు అని చెప్తే అప్పుడు మళ్ళీ దొంగ దీక్ష రోజు ఇడ్లీలు తినుకుంటా మంచిగా బ్రహ్మాండమైన టిఫిన్లు చేసుకుంటా గ్లూకోజ్లలో మంచి మంచి ఏవైతే మనిషికి చనిపోకుండా కాపాడితే ఆ రకంగా గ్లూకోజులు పెట్టుకుంటా డాక్టర్లతో అందరితో కుమ్మక్కై దొంగ దీక్ష చేయడం జరిగింది. ఈ శ్రీకాంతాచారి చనిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం రాదేమో అని చెప్పేసి శ్రీకాంతాచారి ఒక్కడు అమరుడైతే సరిపోదు అని చెప్పేసి ఎంతోమంది పోలీస్ కిష్టయ్యతో మొదలుకొంటే ఎంతోమంది బిడ్డలు ప్రాణాలను వదిలిపెట్టడం జరిగింది. ఈ కేసీఆర్ కుటుంబంలో ఎవ్వడి అనిపోలే, అగ్గిపెట్టె దొరకని హరీష్ రావు ఇంట్లో ఎవ్వడి అనిపోలే. హరీష్ రావు ఎంత పెద్ద డ్రామా అనుకుంటున్నావు, ఒట్టొట్టిగా పెట్రోల్ పోసుకొని డ్రామాలు చేస్తే వాళ్ళు వీళ్ళు గుంజేయడం, నీళ్ళు పోయడం, అగ్గిపుల్ల గీకి పెట్టుకోలేడు. యువతను రెచ్చగొట్టిండు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే యువతుల బతుకులు బాగుపడతాయి, ఉద్యోగాలు వస్తాయి, ఆంధ్ర వాళ్ళు మనం దోసుక తింటుర్రు, ఆంధ్ర వాళ్ళు మన పదవులు దోసుకుంటుర్రు, నీళ్లు దోసుకుంటుర్రు, అన్నీ దోసుకుంటుర్రు అని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ కేసీఆర్ కుటుంబం వాళ్ళ చుట్టాల బతుకులు బాగుపడ్డాయి. ఆ రోజు ఉండడానికి ఇల్లు కూడా లేని కేటీఆర్కు ఈరోజు వందల కోట్ల ఎకరాలు ఉండి అందులో ఫామ్ హౌజులు నిర్మించుకుండు. తెలుగుదేశం ఆఫీసులో సార్ నేను ఛాయ్ అమ్ముకోవడానికి ఒక టీ స్టాండ్ పెట్టుకుంటా, టీ స్టాల్ పెట్టుకుంటా ఈ టీడీపీ భవన్లో, ఎట్లాగో ఛాయలు నేనే బయటకు వెళ్ళి తెస్తున్నా కదా, తెమ్మంటే ఆఫీస్ బాయ్గా పనిచేస్తున్నా కదా ఈ తెలుగుదేశం ఆఫీస్లో, ఇక్కడ టీ స్టాల్ పెట్టుకుంటున్న హరీష్ రావుకు ఈరోజు వేల ఎకరాల భూములు, ఫామ్ హౌజులు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు. ఈ చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎవ్వని కుటుంబాలు బాగుపడలే. ఏ పిల్లలైతే చనిపోయారో, ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలు బాగుపడి వాళ్ళకి ఫామ్ హౌజులు లేవు, వాళ్ళకి ఎకరాల భూములు లేవు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు లేవు. కులవృత్తి చేసుకునే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అంటే వాళ్ళ బతుకులు ఎక్కడ బాగుపడలేవు. ఎవరి బతుకులు బాగుపడ్డాయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అంటే కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ చుట్టాల కుటుంబాలు బాగుపడ్డాయి. హరీష్ రావుది చాలా పెద్ద డ్రామా. మళ్ళా ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా యువతను వాళ్ళని వీళ్ళను వీళ్ళు కేటీఆర్, కేసీఆర్ వీళ్ళు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా రెచ్చిపోవద్దు, ఇట్లాంటి వాళ్ళని మాటలు నమ్మొద్దు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు చాలా బాగుండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎవ్వని బతుకులన్నా బాగుపడ్డాయి అంటే అది కేసీఆర్ కుటుంబం బతుకులు, వాళ్ళ చుట్టాల బతుకులు. తెలంగాణ రాష్ట్రం రాకముందుకు విచ్చలవిడిగా మందు ఎవ్వరు తాగలే, ఇంతగానం వైన్సులు లేవు, ఇంతగానం బెల్ట్ షాపులు లేవు. పొద్దున ఏడు గంటల నుంచి మందు ఎవ్వరు కూడా తాగలే. చెట్లకు, గుట్టలకు, చెరువులకు రైతు బంధు ఇయ్యలే. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా సంవత్సరాల క్రితం నక్సలైట్లు ఈ వెల్మ దొరల వెంబడి పడితే భూములు వందల ఎకరాలు, వేల ఎకరాలు, యాభై ఎకరాలు ఇట్లా ప్రభుత్వ భూములు కబ్జాలు పెట్టుకొని దున్నుతూ వాళ్ళ పేర్ల మీద పట్టాలు చేసుకున్న వాళ్ళ ఎంబడి నక్సలైట్లు పడితే భూములు బుట్టలు వదిలిపెట్టి హైదరాబాద్ ముఖాన వైరు వీళ్ళు. మళ్ళా ఆ భూములు వాళ్ళ పేర్ల మీదకే రావాలి కాబట్టి రైతు బంధు ధరణి అనేది ఒకటి తీసుకొచ్చి మళ్ళీ భూములు మొత్తం వాళ్ళ పేర్ల మీదకి పోయినాయి. ఒక్కొక్క గ్రామానికి వెళ్తే మీకు అర్థమవుతుంది. ముస్లింల పేర్ల మీదకి కొన్ని ఏరియాలలో, ఎల్మ వాళ్ళ పేర్ల మీదకి, బ్రాహ్మణ్ వాళ్ళ పేర్ల మీదకి ఎవరైతే కాస్తు చేస్తూ ఉన్నారో, ఎవరైతే దున్ని పంట పండిస్తూ ఉన్నారో వాళ్ళ పేర్ల మీద భూములు చూపించక వీళ్ళ పేర్ల మీద చూపిస్తూ దొరల పేర్ల మీద రైతు బంధు ఇవన్నీ పొందుతూ ఉన్నారు. కాబట్టి శ్రీకాంతాచారి అమరుడు కావడం చాలా బాధాకరం, వాళ్ళ కుటుంబ సభ్యులకు తీరని లోటు.
శ్రీకాంతాచారిలాగా ఇప్పుడు కూడా మళ్ళీ రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వీళ్ళు. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నారు వీళ్ళనంటే, కేసీఆర్ కుటుంబాన్ని సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇయ్యకపోతే నాంపల్లి దర్గా దగ్గర అక్కడిక్కడ అడుక్కుంటుండే, బిచ్చ బతుకుంటుండే మీరు అన్నారు. మొన్న ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఏదో దివాసాన్ని పెట్టుకున్నారు కదా, ఆ సందర్భంగా మళ్ళా తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టడానికి ఏమంటా ఉన్నారంటే, తెలంగాణ ప్రజలు బిచ్చమెత్తుకుంటుండేనంట అని చెప్పి ప్రజలను కలుపుతుర్రల్లా. ప్రజలను ఎక్కడ కూడా అనలేరు, వీళ్ళని అన్నారు, వీళ్ళ కుటుంబాన్ని. ఎందుకంటే ప్రజలను రెచ్చగొట్టిర్రు, యువతను రెచ్చగొట్టిర్రు కాబట్టి ఎవ్వరు కూడా వీళ్ళ మాటలు నమ్మకండి. వాళ్ళకి నిజంగా తెలంగాణ రాష్ట్రం కోసమే పోరాడిన వాళ్ళైతే, తెలంగాణ రాష్ట్రం కోసమే ఉద్యమాలు చేసిన వాళ్ళైతే, ఈ కేసీఆర్ కుటుంబ సభ్యులు మొత్తం ఒక ఐదు కోట్ల రూపాయల ఆస్తి ఉంచుకొని ప్రజల కోసమే కదా వీళ్ళ ఉద్యమం, మొత్తం పైసలు ఈ అమరవీరుల కుటుంబాలకు పంచాలంటున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు భూములన్నీ తెలంగాణ ఉద్యమ సమయంలో మీ దగ్గర ఏమైతే ఉండేనో గదే పెట్టుకోండి. ఆ రోజు మీ దగ్గర కోట్లు కాదు లక్షల రూపాయల ఆస్తులు కూడా లేవు, అది గుర్తుపెట్టుకోండి. ఉత్త పుణ్యానికి విశ్వబ్రాహ్మణ బిడ్డలై ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు తిన్నారు. అన్ని కులాల వాళ్ళై ఒక పన్నెండు వందల మంది ప్రాణాలు తిన్నారు మీరు. రెచ్చగొట్టి రెచ్చగొట్టడం బాగా తెలుసు వీళ్ళకు, కేసీఆర్ కుటుంబానికి. ఎక్కడ కూడా మనం టెంప్ట్ కావద్దు, రెచ్చిపోవద్దు. ఏదన్నా వేసుకునేది ఉంటే వాళ్ళు చేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకుంటారా, పెట్రోల్ పోసుకుంటారా, బావిలో దూకి చేస్తారా, చెట్టు కూరేసుకుంటారా, ట్రైను గుద్దుకొని చచ్చిపోతారా రన్నింగ్ అయ్యే ట్రైనుకు, లేకపోతే పోయే ఫ్లైట్లకు వెళ్ళి దుంకుతారా, హెలికాప్టర్లకు వెళ్ళి దుంకుతారా. తెలంగాణ ప్రజల కోసం చనిపోని మనం శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఎంత దుర్మార్గమైన విషయం అంటే బాధ అనిపిస్తుంది. సిరిసిల్ల నియోజకవర్గం ముస్తాబాద్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ శ్రీకాంతాచారి విగ్రహం పెడతామంటే ఈ కేటీఆర్ పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకున్నాడు. విగ్రహాలు అట్లే ఉన్నాయి, తయారు చేయించినాయి. ఎందుకంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం పెట్టొద్దు ఎక్కడ కూడా, శ్రీకాంతాచారి విగ్రహం పెట్టొద్దు. ఎందుకంటే కేసీఆర్ ఒక్కడే తెలంగాణ తెచ్చిండు అనేది ఒక ప్రాపగండ నడవాలి. కేసీఆర్ ఒక్కడే తెలంగాణ తెచ్చిండు అనేవాడని అంటే, కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చింది అనేవాడని అంటే చెప్పిరిగే వరకు కొట్టండి అన్న కొడుకులను. సబ్బండ వర్గాలు ఉద్యమంలో పాల్గొంటే పన్నెండు వందల మంది బిడ్డలు ప్రాణాలు వదిలితే ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉండి రూలింగ్ పార్టీలో ఉండి కూడా వాళ్ళ మంత్రి పదవులు త్యాగం చేసి సోనియా గాంధీతో కొట్లాడితే పార్లమెంట్లో పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు, మధు యాష్కి లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉద్యమాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ దొంగ దీక్షల వల్లనో, ఈ దొంగ నాయకుల వల్లనో, పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్ట దొరకని నాయకుల వల్లనో తెలంగాణ రాష్ట్రం రాలేదు. చాలా జాగాలల్లో, చాలా ప్రాంతాలలో శ్రీకాంతాచారి విగ్రహం, ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం పెట్టకుండా కలెక్టర్లతో, ఎస్పీలతో అడ్డుకునే విధంగా చేసింది ఎవరంటే ఈ కేసీఆర్ కుటుంబ సభ్యులే. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ కేసీఆర్ ఎప్పుడైనా గాశారం మూడు చచ్చిపోతే కేసీఆర్ విగ్రహాలే ఉండాలి, ఆ రోజు వేరే పార్టీ అధికారంలో ఉంటుంది, నీ కేసీఆర్ విగ్రహాలు కూడా పెట్టనియరు, గుర్తుపెట్టుకో. ఏ తోటలో ఇంకా కేసీఆర్ కేసీఆర్ విగ్రహాలు పెట్టడానికి కేసీఆర్ కుటుంబ సభ్యుడు అన్న ప్రాణాలు వదిలిరా? కేసీఆర్ కాలు పోయిందా తెలంగాణ ఉద్యమంలో చేతి పోయిందా? ఏమన్నా నరుక్కుండా కాలు చేతి? స్వచ్ఛందంగా ప్రాణాలు వదిలిన బిడ్డలే కదా విగ్రహాలు ఏర్పాటు చేయాల్సింది. శ్రీకాంతాచారి లేకపోతే ఎక్కడ తెలంగాణ? కేసీఆర్ బొంద మీద ఇప్పటివరకు గరకమొలిచేది ఎప్పుడో. శ్రీకాంతాచారి చనిపోయిన తర్వాత కదా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడ్డది. ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో శ్రీకాంతాచారి విగ్రహం, ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం పెట్టాల్సిందే. తెలంగాణ దశా దిశలు నిర్దేశించిన బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడడానికి, కేసీఆర్ బతికి బయటపడడానికి కారకుడు కాసో శ్రీకాంతాచారి అనే విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. వీళ్ళు పైకి మాట్లాడేది ఒకటి, వాళ్ళ మనసులో ఉండేది ఒకటి. వీళ్ళు ప్రజలనే రెచ్చగొడతారు. వాళ్ళు ఎక్కడ కూడా ఆత్మహత్యలు చేసుకోరు టీఆర్ఎస్ వాళ్ళు. కేసీఆర్ కుటుంబంలో ఒక్కరు కూడా రెచ్చగోలే. భద్రాచలంలో శ్రీరాముల వారి కళ్యాణం అయితే వాళ్ళ మన్మంతో పట్టు వస్త్రాలు పంపిస్తాడు. ఏ తోటలో కానీ మన్మడు ఏం అధికారం ఉంది నీ మన్మకి పట్టు వస్త్రాలు తీసుకుపోవడానికి, పెళ్లి కాకపోవడానికి? మీ కుటుంబ సభ్యులు తెలంగాణ రాష్ట్రం మీద పెత్తనం చేయడానికి తెలంగాణ రాష్ట్రం కోసం ఇంతమంది చనిపోయింది. ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి మున్సిపల్ హెడ్ క్వార్టర్లో శ్రీకాంతాచారి విగ్రహం, ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం, అమరవీరుల స్తూపం బాజాప్తా కట్టవలసిందే, విగ్రహాలు ఏర్పాటు చేయవలసిందే అని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామంటే కేసీఆర్, కేసీఆర్ కుటుంబం కారణం కాదు. ఏమన్నా కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చింది. కేసీఆర్ ఉద్యమం అంటే దౌడపల్లి రాలగొట్టు. కేసీఆర్ పార్లమెంట్లో బిల్లు పెట్టిన రోజు లేడు. కేసీఆర్ ఏ రోజు పార్లమెంట్ కొట్లాడింది లేదు. పార్లమెంట్లో కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, సుష్మా స్వరాజ్. తెలంగాణ చిన్న మన్న ఆ రోజులలో. ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కూడా రెచ్చగొడితే రెచ్చిపోకండి, దౌడపల్లి రాలగొట్టండి, రెచ్చగొడితే ప్రజలను. ఏం రా మమ్మల్ని రెచ్చగొట్టి మీరు రాజకీయంగా మళ్ళీ లబ్ధి పొందడానికి చూస్తున్నారా? కూర్చోండి అని చెప్పండి. తెలియజేస్తూ శ్రీకాంతాచారికి మరొకసారి పదిహేను సంవత్సరాల వర్ధంతి సందర్భంగా ఆయన ఎక్కడ మళ్ళీ జన్మించి ఉన్నా సుఖ సంతోషాలతో ఉండాలని, ఉండే విధంగా చూడాలని ఆ యొక్క విశ్వకర్మ భగవాను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై విశ్వకర్మ, జై తెలంగాణ.